హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండి గుడ్డుతో కలిపి మనం ఈజీగా దోశలు అయితే ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ దోశలకి ఫస్ట్ మనకి బియ్యం పిండి తీసుకోవాలి. సో ఇంత ఈజీగా ఏమీ లేనప్పుడు ఇలా మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకున్నాను, అందులో ఒక కప్తో నేను ఇక్కడ బియ్యం పిండిని వేసుకుంటున్నాను. సో ఇక్కడ మనం బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఓన్లీ బియ్యం పిండి ఇందులో ఇవన్నీ వేసేసుకుంటే మనకి దోశ అనేది రెడీ అయిపోతుంది. సో ఇందులో మనం ఎగ్స్ అనేవి తీసుకోవాలి. ఒక కప్పుడు దోశ పిండికి మనకి టూ are three eggs అయితే తీసుకోవచ్చు. మనం ఎగ్ వేయడం వల్ల ఎటువంటి స్మెల్ అనేది రాదు, ఎందుకంటే మనం మసాలాలు అవన్నీ వేస్తాం కాబట్టి. సో దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ మనం ఎగ్స్ అనేవి ఇలా పగలగొట్టేసుకొని ఈ పిండిలోకి వేసేసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా ఎగ్స్ అన్నీ పగలగొట్టుకున్న తర్వాత సో ఇందులోకి మనం తీసుకున్న పిండికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. సో సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం ఎంతైతే సాల్ట్ తీసుకున్నామో, ఇక్కడైతే నేను హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను. సేమ్ హాఫ్ టీ స్పూన్ వరకు మనం కారం అనేది ఇందులోకి తీసుకోవాలి. సో ఇలా కారం కూడా మనం ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు అనేది సరిపోతుంది మనకి, జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది పసుపు. నెక్స్ట్ ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, నేను ఇక్కడ టూ ఆనియన్స్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి ఇలా వేసేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకున్నాను. సో ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ఇక్కడ కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను, ఎందుకంటే నేను పిండి కొంచెమే తీసుకున్నాను కాబట్టి. నెక్స్ట్ ఇందులోకి జీరా పౌడర్ కూడా వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ వరకు, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం మసాలా పొడి కూడా వేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి. ఇందులో కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే ఇక్కడ వేసుకోలేదు. సో క్యారెట్ ముక్కలు ఇలా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత మనకి ఈ పిండి అంతా కలిసేలాగా, ఎగ్స్ ఈ పిండి అంతా కలిసేలాగా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మనం వేసినవన్నీ మనం పిండి మొత్తానికి కలిపే వరకు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం దోశ పిండి, దోశ బ్యాటర్ ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనం కొంచెం కొంచెం పోసుకోండి, ఎక్కువగా అయితే మనకి మరీ జోరైపోతుంది కాబట్టి ఇలా కొంచెం కొంచెం పోసుకుంటా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా ఫైనల్గా నాకు దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని దీన్ని కూడా మొత్తం కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే మనకి ఎగ్స్ అదంతా కూడా మెల్ట్ అయిపోయి మొత్తం నీట్గా కలిసిపోతుంది.
సో దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇందులోకి పాన్స్ దోశలు అయితే ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవాలి. సో ఇక్కడ ఫైనల్గా నాకైతే ఈ దోశ పిండి అనేది రెడీ అయిపోయింది పర్ఫెక్ట్గా. సో ఇప్పుడైతే మనం ఈ దోశలు అనేవి వేసుకుందాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఒక క్లాత్తో ఇలా తుడిచారంటే మనకి ఈ దోశలు అనేవి అతుక్కోకుండా వచ్చేస్తాయి. సో ఇలా వేసుకున్న తర్వాత మనం ఏదైతే పిండి కలిపి పెట్టుకున్నామో సో దాన్ని అయితే ఇలా మనం దోశల్లాగా వేసుకోవాలి. సో నీట్గా కొంచెం మందంగా వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ అవన్నీ వేసాం కాబట్టి మనకి కొంచెం మందంగా వేసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అయితే వేసేయండి. సో ఆయిల్ అయితే వేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చి టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్లో మనకి నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి ఈజీగా త్వరగా బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. దోశలు అనేవి సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను పైన ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనకి ఒక సైడ్ మనకి ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకొని టూ సైడ్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్ అంటే మంచిగా కాల్చుకోవాలి. సో అలా కాల్చుకుంటే మనకి ఈ బియ్యం పిండితో ఈజీగా ఈ దోశలు అనేవి రెడీ అయిపోతాయి. సో ఇక్కడ చూసారు కదా, ఒక సైడ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సెకండ్ టైం కూడా మనము ఇలా రెడీ చేసేసుకోవాలి. సో ఇలా రెడీ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో దాంతో కూడా మనం ఇలాగే ఈ దోశలు అనేవి వేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, సో ఇక్కడ నాకైతే దోశలు పర్ఫెక్ట్గా వచ్చాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఇంకా పిండితో ఇంకొక దోశ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మనం నీట్గా ఇలా అట్లన్నీ దోశలన్నీ వేసుకొని మనం నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి ఈజీగా బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. బియ్య పిండి ఎప్పుడు మనకి హౌసెస్లో ఉంటుంది కాబట్టి ఎగ్స్ వీటితో కలుపుకుంటే మనకి ఈజీగా బ్రేక్ఫాస్ట్ అనేది త్వరగా అయిపోతుంది. సో ఇక్కడైతే చూసారు కదా ఎంత మెత్తగా ఉందో, ఒకసారి అయితే టేస్ట్ చేసేద్దాం. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ దోశలు అనేవి. సో ఇక్కడ చాలా మెత్తగా ఉందండి మనకి ఇది. మన ఆనియన్స్ ఇవన్నీ వేసాం కాబట్టి టేస్ట్ కూడా ఉంటుంది అండ్ ఎగ్ స్మెల్ అనేది రాదు, ఎందుకంటే కారం ఇవన్నీ వేసాం కాబట్టి. మాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.